ఈ అవకాశం ఇచ్చిన అయ్యగారికి అమ్మగారికి మీ అందరికీ నా వందనాలండి. మనం చెప్పే సాక్ష్యం ఏంటంటే, పోయిన సంవత్సరం ఉపవాస కూటాల నుంచి ఈ సంవత్సరం ఉపవాస కూటాల వరకు దేవుడు ఎంతగానో కాపుదలు ఇచ్చాడండి. మా కుటుంబానికి, మాకు, ఈ సంఘానికి ఎంతగానో కాపుదలు ఇచ్చాడండి. మరి ఈ కూటాలకి ధనసాయం లేదండి. ముందుగా ధనసాయం అందితే సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నానండి. మరి ఇప్పుడు వరకు కూటాలు ఘనంగా జరిగించి సంఘం ద్వారా ఇరు పొరుగు వారి ద్వారా దేవుడు గుప్పిలు ఇప్పించాడండి. మరి మంచి వాతావరణం ఉంటే సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నాండి. రాత్రికాలం అంతా వర్షం పడిందని చెప్పారండి. మరి ఇక్కడ మాత్రం దేవుడు ఎటువంటి వర్షం కానీ మంచి వాతావరణం ఇచ్చాడండి. దేవుడు చేసిన కార్యం అండి. మరి అలాగే కరెంటు వల్ల కానీ మైక్ సెట్ వల్ల కానీ ఎప్పుడు ఏదో ఒకటి అభ్యంతరం వచ్చేదండి. మరి అలా ఏం లేకుండా ఈ కూటాలకి దేవుడు ఎంతగానో కాపుదలు ఇచ్చాడండి. మరి ఈ కూటాలకి అందరూ ఎంతగానో పరిచయం చేశాడండి. సంఘం కానీ, మరి మమ్మీ డాడీ వాళ్ళు కానీ, అయ్యగారు అమ్మగారు కానీ, సేవకులు కానీ ఎంతగానో ప్రార్థనలు చేశారండి. చిన్నపిల్లలు కూడా ఉపవాసాలు ఉన్నారండి. ఎంతగానో పరిచయం చేశారండి. వాళ్ళందరూ మైక్ సెట్ విషయాల్లో, వాటిని పరిచయం చేసే విషయాల్లో కానీ, వంటల విషయాల్లో కానీ అందరూ చాలా బలంగా చేశారండి ఈ కూటాలకి. దేవుడు వారందరూ దీవించి ఆశీర్వదించాలని కోరుకుంటున్నానండి. మరి ఇక్కడ సంఘం డెవలప్ అవ్వాలని, నూతన ఆత్మలు తీసుకురావాలని, సంఘం కట్టబడాలని మీరు అందరూ ప్రార్థన చేస్తారని వేడుకుంటున్నానండి. మరి మా మమ్మీ డాడీ వాళ్ళ ఉపవాసాల్లో తోడుకుండాలని మీరందరూ ప్రార్థన చేయండి. మరి వాళ్ళు నాన్ వెజ్ అంతా మానేశారండి, గుడ్డు కూడా తినటం లేదండి. మరి ఎంతగానో ఎన్నో నెలల నుంచి ఉపవాసాలు ఈ కూటాలు ఘనంగా జరగాలని చెప్పి రైస్ కూడా తినకుండా ఓన్లీ టిఫిన్లు మాత్రమే తినున్నారండి. మరి ఎంతో నీరసంగా ఉండేది మా మమ్మీకి, బాగోక చాలా రోజుల నుంచి మంచం మీదే ఉండేవాళ్ళండి. మరి మాకు మాత్రం ఎంత నీరసంగా ఉన్నా కానీ పొద్దున పూట క్యారేజీలు కట్టడానికి మాత్రం ఖచ్చితంగా లెగాల్సిందండి. లెగిసేవాళ్ళు, మాకు ఎంతగానో పరిచయం చేసే, మాకు ఎంతగానో పనులు చేసేవాళ్ళండి. మరి అలా చేస్తా సంఘాన్ని కట్టుకుంటా మరి ఇప్పుడు వరకు దేవుడు ఎంతగానో ఆశీర్వదించారండి. మరి ఇదంతా అయ్యగారమ్మ గారి ప్రార్థన, క్రీస్తు సైన్య సహవాసం వల్లేనండి, సేవకులు అందరూ చేసిన ప్రార్థననండి. మరి ఇక్కడ సంఘం డెవలప్ అవ్వాలని, మమ్మీ డాడీ మీద దేవుడు పరిశుద్ధాత్మ ఇంకా మెండుగా ఉండాలని, మమ్మీ డాడీ వల్ల ఇక్కడ సంఘం కట్టబడాలని, నూతన ఆత్మలు తీసుకురావాలని మీరు అందరూ ప్రార్థన చేస్తారని వేడుకుంటున్నానండి. అలాగే ఏసన్నకి వదినకి ఈ దేవుడు సొంత గృహం ఇవ్వాలని, మరో సెంటర్ ఇవ్వాలని, మా వదినకి సంతానం కలగాలని, మా రాజనీకి ఫోర్త్ ఇయర్ అండి క్యాంపస్ ప్లేస్మెంట్ రావాలని, మరి నా బీటెక్ చదువులో తోడుగా ఉండాలని, నాకు ప్లేస్మెంట్ రావాలని, ఎగ్జామ్స్ అన్ని పాస్ అవ్వాలని మీరు అందరూ ప్రార్థన చేస్తారని వేడుకుంటున్నాను. ఇదే నా చిన్న సాక్ష్యం. నా గురించి, నా చదువు గురించి ప్రార్థన చేయండి. మీ అందరికీ నా వందనాలు.